నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. మహిళా క్రికెటర్లపై అర్ధరాత్రి దాడి, అంతర్జాతీయ భద్రతపై ప్రశ్న. ప్రపంచ దేశాల ముందు భారత్ని ఏ విధంగా నిలబెట్టడానికి ఇదంతా జరుగుతుంది మీ అందరికీ తెలిసే ఉంటుంది. భారత్ ఆస్ట్రేలియా మహిళా క్రికెట్ మ్యాచ్ ఉత్కంఠ మధ్య ఆసీస్ జట్టు Indore లోని రాడిసన్ బ్లూ హోటల్లో బస చేసింది. అర్ధరాత్రి దాటిన సమయం అలసట తీర్చుకోవడానికి, అక్కడ వాతావరణాన్ని కాసేపు ఆస్వాదించడానికి జట్టులోని ఇద్దరు కీలక క్రీడాకారులు హోటల్ ఆవరణలో నెమ్మదిగా నడుస్తున్నారు. చుట్టూ ప్రశాంతంగా ఉంది, కానీ ఆ ప్రశాంతత ఎంత ప్రమాదకరమో వారికి తెలియలేదు. హోటల్ గోడల మాటున ఒక భయంకరమైన రూపంలో మృత్యువు తమ కోసం వేచి చూస్తుందనే విషయం వారికి తెలియలేదు. అకస్మాత్తుగా ఒక నీడ వారిని వెంబడించింది. మసక వెలుతురును చీల్చుకుంటూ ఒక కసాయి చూపు, మానసిక వికృతితో రగిలిపోతున్న ఒక రాక్షసుడి కళ్ళు వారిని లక్ష్యంగా చేసుకున్నాయి. నిశ్శబ్దం ఒక్కసారిగా భయంకరమైన ఉత్కంఠతో పగిలిపోయింది. ఆ దుర్మార్గుడు ఆకస్మికంగా దాడికి సిద్ధమయ్యాడు. అత్యంత హేయమైన చర్యకు తెగబడిన ఆ దరిద్రపు పీడ ఆ ఇద్దరు విదేశీ క్రీడాకారుల పట్ల అసభ్యంగా ప్రవర్తించాడు. వారిని భయభ్రాంతులకు గురిచేశాడు. ఏం జరుగుతుందో తెలుసుకునే లోపే ఆ మహిళలు వణికిపోయారు. ప్రాణభయంతో పరుగులు తీసి వెంటనే హోటల్లోకి చేరుకున్నారు. వారి గుండె చప్పుళ్ళు హోటల్ గోడలపై ప్రతిధ్వనించాయి. క్షణం కూడా ఆలస్యం చేయకుండా తీవ్ర భయాందోళనలో ఉన్న ఆ క్రీడాకారులు తమ టీం మేనేజర్కి అత్యవసర కాల్ చేశారు. సెకండ్ల వ్యవధిలో అంతర్జాతీయ దౌత్య సంబంధాలు, దేశ ప్రతిష్ట ఈ భయంకర సంఘటనలో లాగబడ్డాయి. విషయం తెలుసుకున్న మేనేజర్ హుటాహుటిన పోలీసు ఉన్నతాధికారుల్ని సంప్రదించారు. దేశ ప్రతిష్టకు సంబంధించిన అత్యవసర అంశంగా భావించిన పోలీసులు యుద్ధ ప్రాతిపదికన రంగంలోకి దిగారు. సీసీటీవీ దృశ్యాలు, ప్రత్యక్ష సాక్షుల సమాచారం ఆధారంగా ఆ దరిద్రపు పీడ కోసం గాలింపు మొదలుపెట్టారు. కొద్దిసేపటికి ఆ దుర్మార్గుణ్ణి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అతని పేరు akeel khan. అతని పేరు akeel khan నిర్ధారించారు. క్షణాల్లో ప్రపంచ మీడియాలో అగ్గి రాజుకుంది. ఆస్ట్రేలియాలో ఈ ఘటన సంచలనం సృష్టించింది. అంతర్జాతీయ మీడియాలో భారతదేశంలో మహిళల భద్రతపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తాయి. క్రీడల కోసం వచ్చిన మహిళలకే భద్రత లేకుంటే ఎలా అంటూ కథనాలు ప్రచురమయ్యాయి. కష్టపడి సంపాదించుకున్న దేశ పరువు ఈ ఒక్క దుశ్చర్య కారణంగా ప్రపంచ వేదికపై పాల్చనైంది. అసలు దీంతో అనేక ప్రశ్నలు లేవనెత్తడమైంది న్యాయ వ్యవస్థపై. పోలీసులు ఈ నేరగాడి నేపథ్యాన్ని ఒకసారి చూశారు. చూసి వెంటనే షాక్కి గురయ్యారు. ఇతను గతంలో కూడా ఇలాంటి ఐదు వేరువేరు లైంగిక వేధింపుల కేసులో నిందితుడు. ఇతడు పక్కా అలవాటు పడిన నేరస్తుడు. న్యాయ వ్యవస్థలోని లొసుకుల అండతో ప్రతిసారి బెయిల్ మీద బయటికి రావడం, అలాగే నేరాలను కొనసాగించడం. ఇలాంటి నేరాలకు అలవాటు పడిన వ్యక్తి బెయిల్పై విడుదలయ్యాక మళ్ళీ ఎలాంటి దారుణాలకు పాల్పడతాడో ఊహించడం కష్టం. ఈ ఆలోచన ప్రజల్లో, ముఖ్యంగా మహిళల్లో భయాన్ని పెంచింది. దేశం తలదించుకునేలా చేసిన ఈ దారుణానికి కఠిన శిక్ష పడాలని యావత్ సమాజం కోరుకుంటోంది. ముగింపుగా నేనేం చెప్పాలనుకుంటున్నాను అంటే, మళ్ళీ నేరం చేసే చరిత్ర ఉన్న నేరగాడు బెయిల్పై బయటికి రావద్దు.
వస్తే ఏం జరుగుతుంది? ఇది కేవలం ఒక సంచలనాత్మక వార్తా కథనం కాదు, సమాజంలోని భద్రతా వలయాన్ని ప్రశ్నిస్తున్న ఒక చీకటి ప్రశ్న. న్యాయ వ్యవస్థ లోపాలు ఇలాంటి విష సర్పాలను సమాజంలోకి విడుదల చేస్తున్నప్పుడు ఈ కథకు ముగింపు ఉంటుందా, లేక ఈ రాక్షసుడి వేట ఇంకా కొనసాగుతుందా? ఒకవేళ ఇది ఉత్తరప్రదేశ్లో జరిగి ఉంటే ఈ దుర్మార్గుణ్ణి ఈ పాటికే ఎన్కౌంటర్ చేసి ఉండేవారు. ఇక దీనికి సంబంధించి ఒక ప్రత్యేక వర్గం కారణంగా భారతదేశం ప్రపంచంలోనే అత్యంత అసురక్షిత దేశంగా మారిందనే విషయాన్ని మీడియా సంస్థలు అసలు చెప్పడమే లేదు. నిజానికి అసలు ఈ వార్తనే ప్రధాన స్రవంతి మీడియాలో చెప్పలేదు. ఇక చాలామంది ఇక ఇక్కడ కామెంట్లలో పెడతారు, నువ్వు ముస్లిం కాబట్టే చేసినావు, ద్వేషం వెళ్ళగక్కుతున్నావు, మిగిలిన వాళ్ళ గురించి రాయవు అని పెట్టేవాళ్ళు ఉంటారు. మెయిన్ స్ట్రీమ్ మీడియాలో రానంత మాత్రాన్ని ఇది వార్త కాకుండా పోదు. దీనికి సంబంధించిన ప్రూఫ్స్ కావాలి అని ఎవరైనా అనుకుంటే గ్రోక్ ఉంది కదా, దాన్ని అడగండి. అందులో చాలా ఉన్నాయి, ప్రూఫ్లు ఉన్నాయి, కానీ పెట్టను. ఎందుకంటే మిమ్మల్ని నమ్మించే అవసరం నాకు లేదు. ప్రతిసారి మిమ్మల్ని నమ్మించుకుంటూ వెళ్ళాల్సిన అవసరం అంతకంటే లేదు. అవునా కాదా అనేది తెలుసుకోవాలంటే గ్రోక్ను అడగండి. మీరు గూగుల్లో సెర్చ్ చేసి ఇలాంటి దుర్మార్గుల విషయాలు తెలుసుకోండి. నేను చెప్పాలనుకుంటుంది ఒక్కటే, ఆడపిల్లల మీద, సమాజం మీద చెడు ప్రభావాన్ని చూపించారని నిర్ధారించబడిన ఏ వెధవకి బెయిల్ రావద్దు. వస్తే ఆ వెధవలు మళ్ళీ వెధవ పని చేయడానికే సిద్ధమవుతారు. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు కూడా మన ఛానల్సేనండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. నిజాలను నిర్భయంగా చెప్పడానికి మా వెనక పెద్ద సైన్యం ఉందనే ఉత్సాహాన్ని అందిస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి. దాని ద్వారా వీడియోస్ అన్నీ వైరల్గా మారతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి మీకు చేతనైనంత సహాయాన్ని అందించండి. మీరు చేసే ప్రతి సహాయం కూడా ఆర్ వాయిస్ ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. మీరు మాత్రమే ఈ ఛానల్ని వెనకుండి నడిపిస్తున్నారు. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.